రోజు కార్తీక మాసంలో మరి చల్లా రమేష్ పద్మ గారి దంపతులు గృహప్రవేశం గృహంలో మరి ఈ యొక్క సత్సంగ కార్యక్రమం సంకీర్తన జరుపుకోవటం చాలా పుణ్యమైన రోజుగా భావిస్తూ ఈ యొక్క మరి సోదరుడు గురించి చెప్పాలంటే మీకు ఎక్కువ సమయం కావాలి స్వామి, మీ వాయిస్ని ప్రజలకు ఇవ్వాలి అని వారు ఎందుకో తెలియదు కానీ నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
నేను ఇవన్నీ.
నెల నుంచి చాలా తపన పడ్డారు. ఈ కార్యక్రమం రోజున మీరు ఒక గంట టైం తీసుకొని బాగా చెప్పాలని వారి మనసు కదలటంతో మరి ఆ భావం మేము కూడా సమయాన్ని కుదించుకొని మరి ఇక్కడికి రావటం, మీ అందరూ కూడా సోదరులు అన్నదమ్ములు కూడా మీరందరూ ప్రతి ఒక్కరూ నాకు తెలిసిన వారే. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఆ ముక్కంటీశ్వరుడు కరుణా కటాక్షాలతో మీ మీరందరూ ఉండాలి. అలాగే మరి వారి దంపతులు ఇంకా అనేక కార్యక్రమాలు వారు నెలవారి సత్సంగం కూడా వారు జరుపుకున్నారు. మళ్ళీ ప్రత్యేకంగా కార్తీక మాసం అని ఆ యొక్క మహాదేవుని ఆశీస్సులతో వారు జరుపుకోవటం చాలా చాలా ఆనందంగా ఉంది. మీలో ప్రతి ఒక్కరూ నాకు మంచి ప్రేమమయులు, ఎందుకంటే మీరందరూ మంచి గురు బిడ్డలు, మంచి ఏ గురువు బిడ్డలైనా ఇందాక స్వామివారు తపన పడ్డట్టు మీరందరినీ గౌరవించే భావమే. చినగార్లపాడంటే మీకు గురు పరంపర మంచి వాసనలున్న మంచి భక్తులే, మంచి మానవ మానవ మూర్తులే. మీరందరి గురించి నాకు నేను ప్రత్యేకంగా మీ అందరినీ పొగడటం ఏం లేదు. మీలో అందరూ కూడా ఆ భావాలు ఉన్న చినగార్లపాడంటే నాకు చాలా గౌరవంగా నా సొంత పుట్టిన గ్రామం లాగా అనిపిస్తుంది. అనేక మార్లు రావటం జరుగుతుంది. అలాగే మరి మీరందరి పేర్లు చెప్పాలంటే అందరూ నాకు సొంత వాళ్ళే కాబట్టి తారతమ్యాలు లేకుండా రమేష్ కుటుంబం కూడా పదింతలుగా ఎదగాలని ఇక్కడికి వచ్చిన మీరందరూ నిండైన మనసుతో అందరూ హృదయపూర్వకంగా వారికి ఆశీస్సులు ఇవ్వాలని ఆ యొక్క ప్రసన్నాంజనేయ స్వామి వారిని, ఆ యొక్క సీతారామాంజనేయ స్వామి వారిని, ఆ యొక్క ముక్కంటీశ్వర స్వామి వారిని వేడుకుంటూ ఈ కార్తీక మాసంలో ఇలా భక్తుల సమక్షంలో గురుబిడ్డల సమక్షంలోనే ఈ నెలంతా మాకు గడిచిపోయింది. కనీసం ఎక్కడ ఒక దీపం కూడా వెలిగించడానికి టైం లేదన్నట్టే ఉంది. ఆ ఊరు వెళ్ళాలి, ఏం చెప్పాలి. కానీ స్వామివారు ఇందాక నారాయణ స్వామివారు వారికి ఈ మధ్య కాలంలో ఎక్కడ పోయినా ఒక అరగంట ఇరవై నిమిషాల టైం పది నిమిషాలు సరిపోవాలా. కానీ సోదరుడు వల్ల ఈ రోజు గంట పది నిమిషాలు అనర్గళంగా వారు అనేక గురుతత్వం మీద కానీ, మన మతంలో జరుగుతున్న విధానాలపైన కానీ, పరమతాల్లో చేస్తున్న అరాచకాలు కానీ వారు చాలా వివరంగా మరి సోదరుడి వల్ల, రమేష్ వల్ల, వారి దంపతుల వల్ల వారి గృహంలో చెప్పుకోవటం మీ అందరి మధ్య జరిగింది. అలాగే మీ అందరూ కూడా చాలా బాగా సత్సంగాలు నెలవారీగా జరుపుకుంటున్నారు. చాలా చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఆదర్శవంతమైన గ్రామంగా చినగార్లపాడు ఉండటం చాలా మంచి విశేషం. మరి ఈ గ్రామంలో అనేక మార్లు పాల్గొనటం కూడా మా యొక్క పుణ్యప్రదంగా భావిస్తూ అందరికీ పేరు పేరున మరి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.